అందరికీ praise Lord. My hope is in you team వారికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడిచ్చే వాగ్దానం మొదటి కొరింథీయులు 6వ అధ్యాయం 20వ వచనం. మొదటి కొరింథీయులు 6వ అధ్యాయం 20వ వచనం. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. మరొకసారి చదువుకుందాం. మొదటి కొరింథీయులు 6వ అధ్యాయము 20వ వచనం. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. ఎందుకు మనం అంత విలువైన వారము, విలువ పెట్టి కొనబడిన వారము అంటే, ఈ లోకంలో అన్నీ మాటతోనే సృష్టింపబడ్డాయి. ఒక మనిషి మాత్రం ఆయన పోలిక చొప్పున అంత సింహాసనాన్ని విడిచి తగ్గించుకొని నేల మీద ఉన్న మట్టిని తీసుకొని తన రూపంలోనికి తీసుకొని జీవవాయువును ఊది భూలోకంలో ఉన్న వాటిపైన ఏలమని అధికారాన్ని మనకి ఇచ్చారు. మరి ముఖ్యంగా ఆయన స్వరం వినే శక్తిని దేవుడు మనకిచ్చారు. అందుకు మనం విలువైన వారము, విలువ పెట్టి కొనబడిన వారము. అయితే మనకు ఒక ఆలోచన వచ్చిండొచ్చు, విలువైన వారు కనుక మనకెందుకు రోగాలు, శాపాలు, బాధలు అని అంటే అవన్నీ మనం చేసిన పాపాలకు వచ్చాయి. అసమాధానము, అశాంతి ఇవన్నీ మనకి బరువైన కాడిలాగా ఉంటాయి. ఆ కాడి విరవబడాలి అంటే మనం మోస్తున్న కాడిని దించి ఆయన కాడిని ఎత్తుకోవాలి. అది సులువుగా, తేలికగా ఉంటుంది. మన దేహం చాలా విలువైనది. మన మాట, నడక, ప్రవర్తన అన్ని విలువైనవి. అట్టి విలువైన దేహంతో దేవుణ్ణి మహిమపరచాలి. ఎందుకంటే ఆయన ప్రాణాన్ని సైతం మనకి అర్పించారు. అందుకు మనము విలువైన వారము. దేవుడి వాగ్దానాన్ని దీవించి మన వినికిడిలో ఉంచునుగాక. Amen. Thank you. Praise Lord.